హాయ్ అండి, ఇంట్లో వాడుకునే తాటి బెల్లం అయితే అయిపోయింది. ఇక్కడ తాటి బెల్లం కాఫీ షాప్ ఉంది, ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడ తాటి బెల్లం కాఫీ, టీ, ఐస్ క్రీము, స్వీట్స్తో పాటు తాటి బెల్లం కూడా మనకి ఇంటికి తీసుకెళ్ళడానికి అమ్ముతారనమాట. అందుకని చెప్పి తీసుకుందామని వచ్చాము. తాటి బెల్లం వల్ల మన శరీరానికి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో తెలుసా? జీర్ణాశయ ఎంజైమ్ల పనితీరు మెరుగుపరుస్తుంది, రోగనిరోధక శక్తి పెంచుతుంది, శరీరంలో ఉండే వేడిని తగ్గిస్తుంది, లివర్కి స్నేహకారిగా ఉంటూ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. దీనిని రోజు తీసుకోవటం వలన శరీర పుష్టి మరియు వీర్యవృద్ధి కలుగుతుంది. తాటి బెల్లంలో ఉండే పొటాషియం కొవ్వులను కరిగించటంలోనూ, అధిక బరువు తగ్గించటంలోనూ, ఇంకా బీపీ కంట్రోల్ చేయటంలోనూ ఉపయోగపడుతుంది. ఇంకా షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళైతే తక్కువ మోతాదులో రోజుకి ఇరవై ఐదు గ్రాముల నుంచి ముప్పై ఐదు గ్రాముల వరకు కూడా తీసుకోవచ్చు. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే చిన్న ప్రేగుల్లోనూ పెద్ద ప్రేగుల్లోనూ ఉండే విష పదార్థాలను బయటకు పంపించి ప్రేగు క్యాన్సర్ రాకుండా చూస్తుంది. చూసారు కదా, తాటి బెల్లం వల్ల ఇన్ని ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఎక్కడైనా మీకు తాటి బెల్లం కనిపిస్తే ఖచ్చితంగా కొంచెమైనా కొని తెచ్చుకోండి, హెల్త్కి చాలా మంచిది. ఎలాగో కాఫీ షాప్కి వచ్చాం కదా అని మా ఆయన తాటి బెల్లం కాఫీ తాగారు. ఇక నాకైతే సోడా కావాలంటే సోడా తీసుకొచ్చి ఇచ్చారనమాట. ప్రసన్న ఏమో నన్ను తాగనివ్వకుండా వాళ్ళ డాడీ వద్దంటే బలవంతంగా పట్టిస్తుంది, కానీ నేను అడిగినా కూడా ఇవ్వట్లేదన్నమాట. వాళ్ళ డాడీ బలవంతంగా నాకు ఆ సోడా బాటిల్ తీసుకొని ఇస్తే మళ్ళీ వెంటనే లాగేసుకుంది. ప్రసన్నకి వాళ్ళ డాడీ అంటే చాలా ఇష్టం అనమాట. మా చేతుల్లో ఉన్నవన్నీ లాక్కొని వాళ్ళ డాడీకి బలవంతంగా తినిపించి తాగిపిస్తూ ఉంటదన్నమాట. ప్రసన్న చేసే పనులకి చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటది, కానీ మా అందరి చేతుల్లో తీసుకొని వాళ్ళ డాడీకి తినిపిస్తూ ఉంటే బాధగా కూడా ఉంటది. తాటి బెల్లం తీసుకోవడానికి ఇక్కడికి వచ్చాము. తాటి బెల్లం అయితే తీసుకొని ఇక్కడి నుంచి అయితే బయలుదేరిపోతున్నాము. తాటి బెల్లం గురించి మీకు ఎలా అనిపించిందో